అస్సలాము అలైకుం, welcome to Mahaboob Jan world Pondicherry 2 blog 2. సముద్రం దగ్గరకు వచ్చేసినాము. ప్యారడైజ్ బీచ్ దగ్గర వచ్చినాము.
మొత్తం టెంకాయ చెట్లు.
రండి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది ఒక కొలను మాదిరిగా ఉంది. కొలనులో మొత్తం యాక్టివిటీ, ఎక్స్ట్రా యాక్టివిటీ ఏమైనా చేయాలి అంటే జిప్ లైన్ అలాంటివి ఏమైనా చేయాలి అంటే, బోట్స్ రైడింగ్ చేయాలి అంటే ఇక్కడ వదిలినారు. నీళ్ళు అయితే తక్కువ ఉన్నాయి. వర్షాకాలంలో నీళ్ళు నిండుగా ఉంటాయంట. ఇక్కడ టెంకాయ చెట్లు, ఇంకా సముద్రానికి వెళ్ళే దారిలో బాగా ఇట్లా రూట్ మ్యాప్ చేసినారు.
నదీ సంగమం పాండిచేరి.
ఇక్కడ జిప్ లైన్ కూడా చేయొచ్చు. ఇలాంటి సాహసాలు మేము చేసినాము, మీకు చూపిస్తాము.
Welcome to beach, wooden beach కి.
ఇంకా వెళ్ళాలి అంటే 2 కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉంటుందండి ఇది.
అయ్యమ్మ ఏకలే ఎంజాయ్ కన్నా.
కార్ పార్కింగ్ నుండి సముద్రం దగ్గరకు వెళ్ళాలి అంటే.
బీచ్ దిస్తా high, beach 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 beach. Hello, ఈ ఉడన్ బీచ్ లో ఎండలు మండే మండేలో, ఎండలు మండేలలో ఇది ఏమో కై కైసే బోల్తి, ఇదేంటో చెక్క బోరు మాకు చిక్కింది. ఇందులో కూర్చున్నాము. నా మనమరాలు ఉప్మా తింటా ఉంది, ఇసుకలో ఆడుకుంటా ఉంది. నేను డైరీ మిల్క్ తింటాను. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్.
కంప్లీట్ బ్లూ వాటర్ है.
అరేబియా సముద్రం, హిందూ మహా అరేబియా బంగాళాఖాతం.
సముద్రం है.
అయ్యో బంగాళాఖాతం ఇది. అరేబియా సముద్రం బ్లూ వాటర్ ఉంటుంది. అబ్బా సముద్రపు అలలు ఘల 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 అని ఎగురుతున్నాయి. ఇది నా మనమరాలు ఇసుకలో ఆడుతా
బంగాళాఖాతంలో నువ్వంటే నువ్వేనని ఏ చిక్కిందా అని నా మనమరాలు ఇసుకలో ఆడుకుంటుంది.
మిశ్రా అచ్చా హై, ఇధర్ దేఖో మిశ్రా.
చిక్కింది ఛాన్స్ అని ఇసుకలో ఆడుకోవడము తనకు నచ్చిందంట.
హాయ్ హలో, अच्छा है बाल, अच्छा है, एंजॉय कर, एंजॉय एंजॉय।
కడుపు నిండా బువ్వ తింటూ ఉప్మా చేసుకొని వచ్చినాము.
आए
అక్కడ పార్సల్ ఉప్మా తింటూ ఇసుకలో ఆడుకుంటూ దాని ఎంజాయ్ దాంది, మా ఎంజాయ్ మాది. కానీ ఎండలు మండిపోతున్నాయి.
गड़ा बना, घर बना, चुड़ी चुड़ी खेल।
ఇంకా దగ్గరలో బీచ్లో వెళ్దాము రండి, అక్కడ వెళ్ళి యాక్టివిటీ చూద్దాము. వుడెన్ బీచ్ ఇది.
उड़न बीच।
సముద్రం అయితే సూపర్ ఉంది. ఫస్ట్ అలా వచ్చింది, కూర్చున్నాము ఇసుకలో, అలా వచ్చి పటక్కని కొట్టింది. నా మనవరాలు అయితే కేకలేసింది, నాకు భయం వేసింది, బయటకు వచ్చేసినాము.
పిట్టు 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 పిట్టు.
चपाती किया, వైట్ రైస్ किया, कई का है?
ఇక్కడ ఉన్న ఫుడ్ మొత్తం తెప్పించుకొనేసినాము, తినేద్దామని తింటున్నాము. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం కొంచెం
చూసేవాళ్ళు చూసుకోండి పాండిచేరి.
चपाती किया, వైట్ రైస్ किया, कई का है?
ये मील्स का राइस, noodles, fried rice, veg biryani, chapati, parotta हो गया।
అది సబ్బి కొంచెం కొంచెం డల్లాలో.
ఈ ఫుడ్ మేము తింటూ ఎంజాయ్ చేసి బయటకు వచ్చేస్తున్నాము. వుడెన్ బీచ్, పాండిచేరి వెళ్ళి రండి. కామెంట్ రూపంలో చెప్పండి. Like, share and subscribe to my channel.